పుతిన్ అంటే ప్రపంచంలోనే ఒక పవర్ఫుల్ లీడర్. నరేంద్ర మోదీ కూడా ప్రపంచంలోనే ఒక మంచి లీడర్గా ఎదుగుతున్నారు. అంటే మన దేశానికి ఒక పవర్ఫుల్లే, కానీ ప్రపంచానికి కూడా ఇప్పుడు నరేంద్ర మోదీ అంటే ఏంటో తెలుస్తుంది. ఇలాంటి ఇద్దరు నేతలు ప్రయాణించే కార్లు ఎలా ఉంటాయి? వాళ్ళ సొంత కార్లు కూడా ఉన్నాయి. అయినా సరే అవి కాకుండా నిన్న ఢిల్లీకి సమీపంలో ఉన్నటువంటి పాలెం ఎయిర్ స్టేషన్లో ల్యాండ్ అయినటువంటి ఎయిర్పోర్ట్కి వెళ్ళి ప్రోటోకాల్ను పక్కన పెట్టి స్వాగతం పలికి వాళ్ళిద్దరూ ప్రత్యేకంగా ఉన్నటువంటి కార్లలో కాకుండా టొయోటా ఫార్చ్యునర్లో ప్రయాణించారు. ఇప్పుడు అదే ప్రపంచవ్యాప్తంగా కూడా చర్చ నడుస్తుంది. దానికి పుతిన్ ఒప్పుకోవడం, పుతిన్ సెక్యూరిటీ ఒప్పుకోవడం నిజంగా గ్రేట్. అయితే దీని వెనక సందేశం ఏంటి? ఫార్చ్యునర్లో ప్రయాణించడం సందేశం ఏంటి అంటే, ఇప్పటి వరకు BMW కావచ్చు, లేకపోతే రేంజ్ రోవర్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, అవన్నీ కూడా అమెరికాకి మిగతా పాశ్చాత్య దేశాలకు చెందినటువంటి కంపెనీ. అంటే రేంజ్ రోవర్లో మనం పార్ట్స్ తయారు చేస్తాం, టాటా తయారు చేస్తుంది, కానీ కంపెనీ మాత్రం మంద కాదు. అందుకే ఆ కార్లు కాకుండా జపాన్కి చెందినటువంటి టొయోటా ఫార్చ్యునర్లో ప్రయాణించి ఒక గట్టి సందేశం అయితే ఇచ్చారు. ఎందుకు ఉక్రెయిన్కి రష్యాకి జరుగుతున్నటువంటి యుద్ధంలో పాశ్చాత్య దేశాలు, నాటో దేశాలన్నీ కూడా ఎంతో వ్యతిరేకతతో ఉన్నాయి. పైగా భారతదేశం మీద కూడా ఆంక్షలు విధించి సుంకాలు విధించారు కదా. అందుకని ఈ విధంగా ప్లాన్ చేసి ప్రపంచానికి ఒక సందేశం ఇద్దామని ఈ టొయోటా ఫార్చ్యునర్లోనైతే ప్రయాణించడం జరిగింది. అదే దీని ముఖ్య ఉద్దేశం. ఇది దీని గురించి ఇప్పుడు పెద్ద చర్చ నడుస్తుంది.